కోవూరు నియోజకవర్గంలోని స్థానిక నాయకులు బరితెగిస్తున్నారు. వారి అక్రమాలు, వారు చేస్తున్న పంచాయతీలు ఎవ్వరికీ తెలియవు అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. పిల్లు పాలు తాగేటప్పుడు ఎవరికీ తెలియదు అనుకుంటుంది, ఇది సామెత. కానీ అక్కడ పిల్లికి పాలు పోసి ఆ పాలు తాగనీయకుండా చేస్తున్న నాయకులు కోవూరులో తయారయ్యారు. గిరిజనుల శ్మశాన వాటిక సమస్యల్లో ముందుకొచ్చి పరిష్కరిస్తానన్న కొంతమంది నేతలు ఎంతవరకు పరిష్కరించారో సాక్షాత్తు అక్కడ ఉన్న గిరిజనులే వారి కల్లారా చూశారు. అదే సామాజిక దృక్పథంతో అన్ని సమస్యలు పరిష్కరించాలి. కానీ కోవూరులో జరుగుతున్న మాఫియాలు, అక్రమ దందాలు భారీగా జరుగుతున్నా అక్కడ ఈ నేతలు ప్రత్యక్షంగా కనపడరు. కోవూరులో లేఅవుట్లకు గ్రావెల్ విచ్చలవిడిగా బయట ప్రాంతాల నుంచి, అలాగే రేషన్ బియ్యం, స్టేషన్ పంచాయతీలు అన్నింటిలో టీడీపీ నేత మార్క్ కనపడుతోంది.
కోవూరు నియోజకవర్గంలోని స్థానిక నాయకులు బరితెగిస్తున్నారు. వారి అక్రమాలు, వారు చేస్తున్న పంచాయతీలు ఎవ్వరికీ తెలియవు అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. పిల్లి పాలు తాగేటప్పుడు ఎవరికీ తెలియదు అనుకుంటుంది, ఇది సామెత. కానీ అక్కడ పిల్లికి పాలు పోసి ఆ పాలు తాగనీయకుండా చేస్తున్న నాయకులు కోవూరులో తయారయ్యారు. గిరిజనుల శ్మశాన వాటిక సమస్యల్లో ముందుకొచ్చి పరిష్కరిస్తానన్న కొంతమంది నేతలు ఎంతవరకు పరిష్కరించారో సాక్షాత్తు అక్కడ ఉన్న గిరిజనులే వారి కల్లారా చూశారు. అదే సామాజిక దృక్పథంతో అన్ని సమస్యలు పరిష్కరించాలి. కానీ కోవూరులో జరుగుతున్న మాఫియాలు, అక్రమ దందాలు భారీగా జరుగుతున్నా అక్కడ ఈ నేతలు ప్రత్యక్షంగా కనపడరు. కోవూరులో లేఅవుట్లకు గ్రావెల్ విచ్చలవిడిగా బయట ప్రాంతాల నుంచి, అలాగే రేషన్ బియ్యం, స్టేషన్ పంచాయతీలు అన్నిటిలో టీడీపీ నేత మార్క్ కనపడుతోంది. అవినీతికి పాల్పడుతున్నట్లు ఇతనిపై ఆరోపణలు కోవూరులో జోరుగా ఉన్నాయి. రాజకీయాలకొచ్చి సేవ చేస్తానని అనటం ప్రతి ఒక్కరికి పరిపాటిగా మారింది. కానీ అక్రమాలను ప్రోత్సహించడం వీరికి పరిపాటిగా మారింది. ఇలాంటి పంచాయతీలు కోకొల్లలు చేస్తూ సొమ్ములు చేసుకుంటున్న ఇలాంటి నాయకుల తీరు ఏంటని కోవూరులోని స్థానిక ప్రజలు చర్చించుకుంటున్నారు. ప్రతి పంచాయతీలో ఇతను వాటా తీసుకుంటున్నట్లు కోవూరు ప్రజలు వీరిపై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పూర్తి స్థాయిలో స్టేషన్ పంచాయతీలు, గ్రావెల్, అక్రమ లేఅవుట్లు ఇలాంటి ఎన్నో మాఫియాలకు ఇతనే మధ్యస్థం చేస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇదే తప్ప నాయకులపై దృష్టి పెడితే భారీ స్థాయిలో వీరు చేసే పంచాయతీలు బయటకు వస్తాయని కోవూరు మండల ప్రజలు, అధికారులు చర్చించుకుంటున్నారు. ఇలాంటి వారిపై దృష్టి పెట్టి ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి సామాన్య ప్రజలకు న్యాయం చేయాలని కోరుతున్నారు.